బీహార్ పాట్నాలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేంటంటే ఆయుష్ డాక్టర్లకి సర్టిఫికేట్లు అందజేసేటటువంటి కార్యక్రమం. దానికి స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి ఆ నియామక పత్రాలు అయితే అందిస్తున్నాడు. అలా వస్తున్నప్పుడు ఒక ముస్లిం డాక్టర్ కూడా వచ్చారు అక్కడికి. ఆవిడికి సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు ఆవిడ హిజాబ్ ధరించారు. హిజాబ్ ధరిస్తే ఈ హిజాబ్ ఏంటి అని అడిగి అది తీయు అని ముందు చెప్పాడు. వెంటనే దాన్ని పీకేశాడు, అంటే కిందకి లాగేశాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక అలా స్థానువుగా ఉండిపోయారు. కొంతమంది నవ్వేశారు. వాస్తవం ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా హిజాబ్ తీయాలి, అది ప్రతి ఒక్కరూ చెయ్యాలి. కానీ మన దేశ దౌర్భాగ్యం ఏంటంటే అసలు హిజాబ్ ఎక్కడా తీయరు. ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు కూడా తీయట్లేదు. ఇది ఒకరికి రెస్పెక్ట్ ఇవ్వడం అన్నమాట హిజాబ్ తీయడం అనేది. హిజాబ్ అలాంటి ప్రదేశాల్లో తీయాలి, మీ ఇంట్లోనా లేకపోతే ఇంకెక్కడైనా పెట్టుకోండి హిజాబ్. కానీ చదువుకున్న దగ్గర, పని ప్రదేశాలు, అలాగే ఇలాంటి కార్యక్రమాల దగ్గర హిజాబ్ అనేది ఉంచకూడదు. ముఖ్యంగా సీఎం దగ్గరికి వచ్చేటప్పుడు లేదా ప్రధాని దగ్గరికి వెళ్ళేటప్పుడు హిజాబ్ ఎలా ఉంటుంది? మీ మతాచారాలు ఎవరూ కూడా కించపరచడం లేదు, కానీ ఎక్కడ వాడాలో, ఎక్కడ ఉంచాలో, ఎక్కడ తీసేయాలనేది కూడా తెలియకపోతే ఎట్లా? దీన్ని ఇప్పుడు ఆర్జేడీ కాంగ్రెస్ పెద్ద రాద్ధాంతం చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎలాగో హిందువులకి వ్యతిరేకం కాబట్టి ముస్లింలకి సపోర్ట్ చేస్తారు.